నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని తల్లిదండ్రులకు కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు హెచ్చరికను జారీ చేసింది. వివరాల్లోకి వెళితే, కువైట్ జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు గత వారం 55 మంది యువకులను లైసెన్సు లేకుండా వాహనం నడిపినందుకు అరెస్టు చేసి జువైనల్ పబ్లిక్ ప్రాసిక్యూషన్కు రెఫర్ చేసింది. 19,407 ట్రాఫిక్ ఉల్లంఘన కేసులు నమోదు చేశామని చెప్పి, అలాగే 30 వాహనాలు మరియు 3 మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నాము. తీవ్రమైన ఉల్లంఘనలకు పాల్పడినందుకు 24 మంది వ్యక్తులను అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలియజేశారు. అలాగే చట్ట ప్రకారం కోరుతూ ఉన్న మరొక 26 మంది వ్యక్తులను అరెస్టు చేశామని చెప్పేసి, కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన 57 మంది ప్రవాసులను అరెస్టు చేసినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే కువైట్లో గత వారం 1392 రోడ్డు ప్రమాదాలు జరిగాయని చెప్పేసి, 199 రోడ్డు ప్రమాదాలలో గాయాలు ఉన్నాయని చెప్పేసి, అంతేకాకుండా ముఖ్యంగా వేసవి సెలవుల్లో తమ చిన్న పిల్లలకు వాహనాలు ఇవ్వకూడదని చెప్పేసి పోలీసులు తల్లిదండ్రులను హెచ్చరించారు. అటువంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులు లేదా సంరక్షకులు చట్టమైన జవాబుదారీ తరానికి గురవుతారని చెప్పేసి తెలపడం జరిగింది. ఎవరైతే పిల్లలకు వాహనాలు ఇస్తారో వాళ్ళు ఏదైనా రోడ్డు ప్రమాదాలు కానీ లేకపోతే ఎటువంటి తప్పు చేసినా కానీ దానికి తల్లిదండ్రులే బాధ్యులవుతారని చెప్పేసి, కాబట్టి మీ యొక్క పిల్లలకు వాహనాలు ఇవ్వద్దు, తద్వారా కువైట్లో రోడ్డు ప్రమాదాలను తగ్గించిన వారు అవుతారని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.